Welcome to KR Engineering and Career Guidance YouTube channel. Viewers అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ డైలీ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీలాంటి ఆస్పిరెంట్స్కి ఈ యొక్క వీడియో షేర్ చేయాలని తెలియజేస్తూ, ఇంకా కేఆర్ పర్సనల్ గైడెన్స్ గ్రూప్స్లో ఇప్పటికే చాలామంది జాయిన్ అయ్యారు. ఇంకా జాయిన్ అవ్వని అభ్యర్థులు చూస్తూ కూర్చోకుండా జాయిన్ అవ్వండి. ఎందుకంటే మీకు కౌన్సిలింగ్ కూడా త్వరలో జరిగే అవకాశం ఉంది. డేట్స్ కూడా ఆల్మోస్ట్ వస్తాయి కాబట్టి జూన్లో మెజారిటీ కౌన్సిలింగ్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇటు జోసా కావచ్చు, అటు ఎంసెట్ కావచ్చు, మరి వివిధ ప్రైవేట్ యూనివర్సిటీల కౌన్సిలింగ్స్ కూడా మనకు ఆల్మోస్ట్ త్వరలో ప్రారంభమవుతాయి, కొన్ని ప్రారంభం అయ్యాయి. కాబట్టి వీటన్నిటి గురించి గైడెన్స్ తీసుకోవాలనుకుంటే మీరు కేఆర్ పర్సనల్ గైడెన్స్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. మీకు తెలుసు, వెరీ షార్ట్ అమౌంట్, మనం చాలా చిన్న అమౌంట్ మాత్రమే పెట్టున్నాం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాను. మరి ఇంకా ఎవరైనా ప్రధానంగా ఎక్కడైనా సీటు మీకు పర్ఫెక్షన్గా రాకపోతే మీకు NIIT గురించి కూడా మనం కొంత వెబినార్ లింక్స్ గ్రూప్స్లో పెడుతున్నాం. మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో కూడా ఈ next institute of advance technology గురించి గ్రూప్ లింక్ పెట్టబడుతుంది. ఆ లింక్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ అయ్యి మీరు ఒకవేళ వెబినార్ సాటిస్ఫై అయితే దానికి సంబంధించిన వివరాలు పూర్తిగా తెలుసుకొని మీకు సాటిస్ఫై అయితే అక్కడ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వచ్చు. ఇది ఒక ఆప్షన్ ఉందని మాత్రం తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఒక ప్రముఖ ఇన్స్టిట్యూషన్, జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో మన తెలంగాణలో ఉన్న టాప్ విద్యా సంస్థ IIIT హైదరాబాద్కు చెందిన కట్ ఆఫ్ అంటే 3 సెట్స్ ఆఫ్ కట్ ఆఫ్ని మనం ఇక్కడ చూద్దాం ఒకసారి. ప్రధానంగా ఇక్కడ మనం తీసుకున్నది జేఈకి సంబంధించి జేఈ ద్వారా ఎంతవరకు కట్ ఆఫ్ ఉందనేది మొదటగా పరిశీలిస్తే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధించి జేఈ మెయిన్స్ ద్వారా 1687కు సిఎస్సి రావడం జరిగింది. జేఈ ర్యాంక్కు పర్సంటేజ్ చూస్తే 99.86 ఉంది. ఈసీకి సంబంధించి 99.62 పర్సంటేజ్ 4398 అనేది రావడం జరిగింది. ఇది జనరల్లో. నెక్స్ట్ ఫిమేల్కి సంబంధించి సిఎస్సికి సంబంధించి 99.8.4 పర్సంటేజ్ 4561 ర్యాంక్తో కట్ ఆఫ్ ఉండడం జరిగింది. ఈసీకి సంబంధించి 99.61 పర్సంటేజ్ 8500 జేఈ ర్యాంక్తో జేఈ ద్వారా మీకు అడ్మిషన్ లభించే అవకాశం ఉంది. మరి ఇదొక ఛానల్. నెక్స్ట్ యూజీఈలో అండర్ గ్రాడ్యుయేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా మనకు జరుగుతుంది. దీని ద్వారా ఏ ర్యాంక్ వచ్చిన వారికి సీట్ వస్తుందని మనం ఒకసారి పరిశీలించినట్లయితే సిఐసికి సంబంధించి రౌండ్ 1లో అయితే యూజీ ర్యాంక్ 55 వరకు సిఎస్సి రావడం జరిగింది. రౌండ్ 2లో అయితే 82 ర్యాంక్ వరకు రావడం జరిగింది. నెక్స్ట్ ఈసీకి సంబంధించి రౌండ్ 1లో 189 వరకు ర్యాంక్ రావడం జరిగింది. 320 వరకు రౌండ్ 2లో ర్యాంక్ వరకు రావడం జరిగింది. అంటే ఇక్కడ మళ్ళీ మీకు ఇంటర్వ్యూస్ కూడా ఉంటాయి కాబట్టి ఈ విషయం గమనించాలి యూజీ ద్వారా వచ్చేవారికి. Next computer science and linguistic దీనిలో కూడా ఇది కూడా కంప్యూటర్ అలైడ్ బ్రాంచ్. దీంట్లో రౌండ్ 1కి సంబంధించి 96 ర్యాంక్, రౌండ్ 2కి సంబంధించి 175 ర్యాంక్ వరకు రావడం జరిగింది. తర్వాత సిఎన్డి నేచురల్ కంప్యూటర్ సైన్స్ అనేది ఇది కూడా కంప్యూటర్ అలైడ్ బ్రాంచ్ సిఎన్డి. దీనికి సంబంధించి 106 రౌండ్ 1లో 225 అనేది రౌండ్ 2కి సంబంధించి కట్ ఆఫ్ ఉండడం జరిగింది. తర్వాత సిహెచ్డి ఇది కూడా కంప్యూటర్ అలైడ్ బ్రాంచ్ హ్యుమానిటీ సైన్సెస్కి సంబంధించింది. Humanity science, computer science and humanity sciences ఇంజనీరింగ్కి సంబంధించినది. దీనిలో 152 ర్యాంక్ జనరల్లో రౌండ్ 1లో ఉంది, రౌండ్ 2లో 267 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉండడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మీకు ఓవరాల్గా పరిశీలిస్తే యూజీఈలో ఇటు మెరిట్, రిటర్న్ టెస్ట్ మెరిట్ ద్వారా ప్లస్ ఇంటర్వ్యూ ద్వారా కూడా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీని ద్వారా ఎవరైతే ఎంట్రన్స్ రాసిన వాళ్ళు ఉన్నారో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి అని తెలియజేస్తూ, నెక్స్ట్ థర్డ్ ఛానల్ ఏంటంటే board exams, board marks, inter board marks ద్వారా కట్ ఆఫ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఆల్మోస్ట్ చాలా తక్కువ సీట్లు, సిఎస్సికి సంబంధించి 10, ఈసీకి సంబంధించి 5 సీట్స్, ఓవరాల్ 15 సీట్స్ మాత్రమే ఇంటర్మీడియట్ ద్వారా మార్క్స్ ద్వారా ఫిలప్ చేస్తారు. ఆల్మోస్ట్ దీనిలో చూస్తే సిఎస్సికి సంబంధించి 992, ఈసీకి సంబంధించి 991, 992 కూడా దాదాపు ఆల్మోస్ట్ 992 ఉండే అవకాశం ఉంది. అంటే ఎబో 991, 992 మార్క్స్ వచ్చిన వారికి గతంలో ఇంటర్మీడియట్ మార్కుల ద్వారా సీట్లు వచ్చిన అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా స్కోర్ చేసిన ఆస్పిరెంట్స్ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతూ ఉన్నాను. మరి ఇప్పటికీ కేఆర్ గైడెన్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేసి వీడియో చూస్తున్న వారు ఒక్క లైక్ చేయండి, మీలాంటి వారికి మరింతమందికి చేరుతుంది. మరి కేఆర్ పర్సనల్ గైడెన్స్లో చేరిన వారు కూడా ఈ 2 మంత్స్ మీరు పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో మెంబర్గా చేరండి, మెంటర్షిప్ తీసుకోండి, మీకు అద్భుతమైన సీట్లు లభిస్తాయని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.